మనం చూసుకున్నట్లయితే ఏపీలో మరొక అల్పపీడనం, అవును ఏపీలో మరొక అల్పపీడనం అయితే ఏర్పడబోతోందన్నమాట. ఆంధ్రప్రదేశ్ వాతావరణ శాఖ, విశాఖపట్నం వాతావరణ శాఖ ఏపీ ప్రజలకు మరో కీలక ప్రకటన అయితే జారీ చేసింది. సో మనం చూసుకున్నట్లయితే మరొక అల్పపీడనం అయితే ఏర్పడబోతుందని తెలియచేయడం అయితే జరిగిందనమాట. ఈ నేపథ్యంలో మనం ప్రజెంట్ ఆదివారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్ చూసుకున్నట్లయితే ఈ అల్పపీడన ప్రభావంతో వాతావరణం అయితే మళ్ళీ మారబోతోంది. వాతావరణంలో తేమ శాతం అయితే పెరగబోతుందని, అందువల్ల ఎండ ఏదైతే కాస్తుందో ఈ ఎండల కారణంగా కొంతవరకు తేమ శాతం పెరగడం వల్ల ఉక్కపోత అయితే ఉంటుందని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. ఉక్కపోత అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. అయితే మనకి నెక్స్ట్ సోమవారం నుంచి అయితే అల్పపీడనం అయితే స్టార్ట్ అవుతుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట ఏపీలోని. ఆదివారం మాత్రం కొన్ని జిల్లాల్లో ఈ అల్పపీడన ప్రభావంతో ఏర్పడుతుంది కాబట్టి కొన్ని జిల్లాల్లో అయితే వాతావరణం కొంతవరకు చల్లగా మారే అవకాశం అయితే ఉందని, కొన్ని ప్రాంతాల్లో చిరుజల్లు పడే అవకాశం అయితే ఉందని కూడా చెప్తున్నారన్నమాట. రాష్ట్రం అంతా కూడా దీని ప్రభావం అయితే ఉంటుంది. సో ఈ విధంగా అయితే మనకు ఉండబోతుంది ఆదివారం నాడు. ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.